Hi everyone, welcome to my channel. నేనైతే టమాటాతో ఆలు కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీ ఉంటుంది. సింపుల్గా ఒక 10 మినిట్స్లో చేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా. మార్నింగ్ టైంలో పిల్లలకు లంచ్ చేసేటప్పుడు ఇలా చేసి పెట్టండి. స్పీడ్గా కర్రీ అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. నేనైతే ముందుగా ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. అందులోకి జీలకర్ర, ఆవాలు, అవి వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, అవి కూడా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇవి కూడా మంచిగా ఆయిల్లో వేగనిద్దాం. ఇవి కొంచెం కొంచెం అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ఆలుగడ్డ టమాటా ఇలా వండుకోండి, సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు. ఆలుగడ్డ కర్రీలో కరివేపాకు చాలా టేస్ట్ని తెస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది కరివేపాకు వేసుకుంటే. కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. కాస్తంత పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ ముక్కలు ఇవన్నీ మంచిగా వేగే వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మీడియంగా కట్ చేసిన ఆలు ముక్కలు ఇలా నేనైతే ఒక 4 ఆలును తీసుకొని ఇట్లా మీడియంగా ఒక్కొక్క ఒక్కలు ఒక 4 వచ్చే వరకు కట్ చేసా. మరీ చిన్నగా కట్ చేస్తే కర్రీ అంతా జిగుడు జిగుడుగా మెత్తగా అయిపోతుంది, అందుకే కొంచెం పెద్ద సైజులో కట్ చేసా. ఇవి కొంచెం ఉడకటందుకు కొంచెం అంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ వారికి ఆవిరికి మంచిగా ఉడికి ఆయిల్ అంతా పైకి వస్తుంది. తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇవి ఆల్రెడీ సగం కుక్ అయిపోయాయి. నేనైతే ఒక 4 టమాటాస్ వేసుకున్నాను. 4 మళ్ళీ దీనిపైన కాస్తంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి మూత పెట్టి.
ఉడికిపోయాయి. ఒకసారి దీన్ని అంతా కలుపుకుందాం. చూడండి ఎంత బాగుంటుందో కర్రీ అయితే, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సింపుల్ ప్రాసెస్లో ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువ, ఇందులో అన్నీ వేయకర్ల అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కావాల్సినంత కారం పొడి నేనైతే 1.5 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నా. ఇలా మరీ కారం ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగుండదు, కొంచెం తక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది కర్రీ. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతారు, మేమైతే ఇట్లనే వండుకుంటాం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు కారం వేసాం కదా, ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకుంటే ఆయిల్ అంతా పైకి వస్తుంది. అంతేనండి. ఆలులు కూడా ఉడకలేవని మీరు ఏమన్నా అనుకుంటున్నారో చూడండి ఒకసారి. ఆలు అయితే ఎంత సాఫ్ట్గా అయిపోయిందో మేము మీకే చూపిస్తా చూడండి. ఆలు పెద్ద పెద్దగా ఉన్నాయని ఉడకలేదేమో అనుకుంటున్నాను, చాలా సాఫ్ట్గా అయిపోయాయి. ఇట్లా చేత్తో అంటేనే నలిగిపోతాయి, అంత సాఫ్ట్ అయిపోయాయి. టేస్ట్ అయితే యమ్మీ యమ్మీగా సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.